Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా బట్టలు మార్చుకోవడం కోసమని రూమ్లోకి వెళ్తారు. బయటికి బట్టలు మార్చుకొని వెళ్ళాలంటే భయంగా ఉంది కదా కనకం అని విహారీ అంటూ ఉంటాడు. అవును విహారీ గారు, ఇప్పుడు పూజ జరిగే దగ్గర యమునమ్మ, సహస్రమ్మ ఉన్నారు. మన ఇద్దరిని ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా అని కనక మహాలక్ష్మి విహారీతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు కూడా అమ్మ బట్టలు మార్చుకొని రావటానికి ఇంత సమయం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. వస్తున్నారు పంతులు గారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. విహారీ బాబు, లక్ష్మమ్మ ఇప్పుడు బయటికి వస్తే యమునమ్మ చూస్తుంది, సహస్రమ్మ చూస్తుంది, ఏం జరుగుతుందో, ఎంత పెద్ద ప్రళయం వస్తుందో అని చెప్పి పండు మనసులో అనుకుంటూ ఉంటాడు. బావ ఇప్పుడు రెడీ అయ్యి లక్ష్మితో బయటికి వస్తే యమున అత్తయ్య చూసిందే అనుకో, లక్ష్మికే న్యాయం చేస్తుంది. బావ లక్ష్మి మెడలో మొదట తాళి కట్టాడు కాబట్టి లక్ష్మియే బావ భార్య అని అంటుంది. ఇప్పుడు అత్తయ్యకు విహారీ బావ లక్ష్మి భార్యాభర్తలన్న నిజం తెలియకూడదు అని సహస్ర మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక యమున సహస్రను చూస్తుంది. సహస్ర, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇంటి దగ్గర మంగళగౌరి వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం కదా అత్తయ్య, మనం ఇక్కడే ఆగిపోతే అక్కడ అమ్మ ఎంత టెన్షన్ పడుతుందో అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమ్మే ఫోన్ చేస్తుంది అత్తయ్య అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఫోన్ చేశావు అని సహస్ర ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటుంది. మంగళగౌరి వ్రతానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి, నువ్వు విహారీ ఎక్కడికి వెళ్ళారే, త్వరగా రండి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ కాసేపట్లో వచ్చేస్తాము అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏంటి సహస్ర అని యమున అడుగుతూ ఉంటుంది. పూజకు అన్ని ఏర్పాట్లు చేశాము, ఇంకా రాలేదేంటని అమ్మ అరుస్తుంది అత్తయ్య, త్వరగా ఇంటికి వెళ్దాం అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరేమ్మ సహస్ర అని యమున చెప్తూ ఉంటుంది. ఆదికేశవులు గారు, గౌరీ గారు, మేము కూడా ఇంటి దగ్గర మంగళగౌరి వ్రతానికి ఏర్పాట్లు చేసుకున్నాం కదా, మాకు కూడా ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి, మీరు రమ్మని చెప్పడం వల్ల కాదనలేక వచ్చేసాను, ఇక మాకు సెలవు ఇప్పించండి, మేము బయలుదేరతాము అని యమున అంటూ ఉంటుంది. అయ్యో అంత పెద్ద మాట అన్నారేంటమ్మా, మీరు బయలుదేరండి, అమ్మాయి అల్లుడు రావటానికి సమయం పట్టేలా ఉంది అని ఆదికేశవులు అంటాడు. వస్తాం ఆదికేశవులు గారు, కుదిరితే మీ అమ్మాయి అల్లుడిని కూడా మన ఇంటికి తీసుకురండి అని యమున చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక యమున వాళ్ళు గుడి నుంచి బయలుదేరతారు. ఆ లక్ష్మిని ఏదో చేద్దామనుకున్నాను కానీ ఏమీ చేయలేకపోయాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి మెడలో బావ మొదట తాళి కట్టాడు కాబట్టి ఆ అమ్మవారు లక్ష్మికి బావకు న్యాయం చేస్తుందా? అందుకే నేను ఎన్ని ప్లాన్లు వేసినా కూడా వాటన్నిటినీ కూడా ఫె ఫెయిల్ అయ్యేలా చేసిందా అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఏంటి అలా ఉన్నావు అని యమున అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య, త్వరగా ఇంటికి వెళ్దాం పదండి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు, ఏమండి త్వరగా అమ్మాయిని అబ్బాయిని రమ్మని చెప్పండి అండి, నాకు అవతల ఇంకొక పూజ చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. గౌరీ వెళ్ళి అమ్మాయిని అల్లుడిని పిలుసుకురాపో అని ఆదికేశవులు అంటాడు. ఇక గౌరీ కనకం విహారీ ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. కనకం బట్టలు మార్చుకోవడానికి ఏంటే ఇంత సమయం తీసుకున్నావు, త్వరగా రావే, అక్కడ పంతులు గారు వేరే పూజ జరిపించాలంట, మీకోసం ఎదురు చూసి ఎదురు చూసి యమునమ్మ సహస్రమ్మ కూడా ఇప్పుడే వెళ్ళిపోయారు, త్వరగా రండే అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. విహారీ గారు, యమునమ్మ సహస్రమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారంట, మనం కూడా పూజకు వెళ్దాం పదండి, త్వరగా పూజ ముగించుకొని మనం ఇంటికి వెళ్ళాలి అని కనక మహాలక్ష్మి అంటుంది. సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా విహారీ కనకం ఇద్దరూ కూడా పట్టు బట్టలు కట్టుకొని బయటికి వస్తారు. గౌరీ వాళ్ళిద్దరిని చూసి నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. త్వరగా పదమ్మా, విహారీ గారికి కూడా అవతల పనుందంట, త్వరగా పూజ ముగించుకొని రూమ్కి వెళ్ళాలి అని కనకం చెప్తూ ఉంటుంది. సరే మీదే ఆలస్యం, రండి త్వరగా అని చెప్పి గౌరీ అంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరిని కూడా పంతులు గారు పీటల మీద కూర్చోమని చెప్తారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా అమ్మవారికి పూజ చేస్తూ అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు పూజ జరిపించి సంతాన లక్ష్మి వ్రతం కథ చదివి వినిపిస్తారు. మీ ఇద్దరికీ కూడా అతి త్వరలోనే కవల పిల్లలు పుట్టి మీ కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను అని చెప్పి పంతులు గారు కనక మహాలక్ష్మి విహారీని ఆశీర్వదిస్తాడు. పంతులు గారు పూజ ఇంతటితో ఆగిపోయిందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అదేంటి బాబు, రావి చెట్టుకి కవల అరటి పండులు కట్టకుండానే మీ పూజ ఎలా అయిపోతుందనుకున్నారు? ఇప్పటి వరకు నేను చేయవలసిన పూజ అయిపోయింది, ఇక మీరు వెళ్ళి జంట అరటి పండ్లను రావి చెట్టుకు కట్టిరండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మ నాన్న మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి రావి చెట్టుకు అరటి పండ్లు కట్టొస్తాము అని చెప్పి కనకం చెప్తూ ఉంటుంది. సరే కనకం జాగ్రత్త అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా రావి చెట్టు దగ్గరకు వెళ్తారు. జంట అరటి పండ్లను విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని రావి చెట్టు కట్టి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఒక ముత్తైదు వచ్చి, ఏంటి బాబు సంతానం కోసం వ్రతం చేసుకొని జంట అరటి పళ్లను రావి చెట్టుకు కడుతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవునండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. త్వరలోనే మీకు జంట అరటి పండ్లు లాంటి ఇద్దరు కవుల పిల్లలు పుడతారు అని చెప్పి ఆశీర్వదిస్తుంది. Thanks అండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇద్దరు చూడ చక్కనైన జంట, ఎంత అందంగా ఉన్నారో అని చెప్పి ఆ ముత్తైదు కనక మహాలక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి విహారీ సిగ్గుపడుతూ ఆదికేశవులు గౌరీ దగ్గరకు వెళ్తారు. అమ్మ నాన్న, సంతాన లక్ష్మి వ్రతం పూర్తయిపోయింది కదా, ఇక నేను రూమ్కి వెళ్తాను, అవతల ఆయనకి చాలా పనుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా ఇలా వస్తున్నారు, అలా పోతున్నారు, ఒక వారం రోజులు మా దగ్గర ఉండేటట్టు రెండే అల్లుడు గారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. ఈసారి సెలవులు చూసుకొని తప్పకుండా అలానే వస్తాం మామయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే అమ్మా, సరే నాన్న, వెళ్ళొస్తాము అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చల్లగా నిండు నూరేళ్ళు పిల్ల పాపాలతో సంతోషంగా ఉండండి. కనకం ఈసారి ఫోన్ చేసినప్పుడు మాకు శుభవార్త చెప్పాలి అని గౌరీ అంటుంది. ఇంకా కనక మహాలక్ష్మి ఏం మాట్లాడకుండా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. అల్లుడు గారు అమ్మాయికి మీరు కూడా చెప్పండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే మావయ్య, ఇక మేము బయలుదేరతాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక విహారీ ఇప్పుడు సంతాన లక్ష్మి వ్రతం లక్ష్మితో కలిసి చేశాను, లక్ష్మి నా భార్య కాబట్టి సంతాన లక్ష్మి వ్రతం లక్ష్మితో చేశాను. కానీ సహస్ర మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు, అంటే సహస్ర నా భార్య కాదు. అలాంటి సహస్రతో నేను మంగళగౌరి వ్రతం ఎలా చేయాలి? సహస్రతో నేను మంగళగౌరి వ్రతం చేయకూడదు అని విహారీ మనసులో అనుకుంటాడు. వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసి తన చేతిని డోర్లో పెట్టి డోర్ని గట్టిగా త్రీ టైమ్స్ వేస్తాడు. ఇక దాంతో విహారీ చెయ్యి గట్టిగా నలిగిపోతుంది. విహారీ చేతి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి అప్పుడే వెనక్కి తిరిగి చూస్తుంది. విహారీ చేతికి రక్తం కనిపిస్తుంది. విహారీ గారు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి కనక మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వస్తుంది. కనకం, నేను సహస్రత కలిసి మంగళగౌరి వ్రతం చేయటం నాకు ఇష్టం లేదు, అందుకే నా చేతిని నేనే కార్ డోర్లో వేసి నలగొట్టుకున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఎంత పిచ్చి పని చేశారు అని చెప్పి కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. కనకం ఏడవకు, పద లోపలికి వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీని తీసుకుని లోపలికి వెళ్ళి పండు పండు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని త్వరగా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. విహారీ గారి చెయ్యి కార్ డోర్లో పడింది, రక్తం వస్తుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునా బావా, ఇలా రా బావా, వచ్చి కూర్చో, నేను డ్రెస్సింగ్ చేస్తాను అని చెప్పి సహస్ర అంటుంది. విహారీ, అయినా కార్ డోర్ని నువ్వు లెఫ్ట్ హ్యాండ్తో వేస్తావు కదా, రైట్ హ్యాండ్ ఎలా నలిగింది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఫోన్ మాట్లాడుతూ చూసుకోలేదు అత్తయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర విహారీకి డ్రెస్సింగ్ చేస్తూ ఉంటే, సహస్ర నా చెయ్యి వదిలిపెట్టు, నేను డ్రెస్సింగ్ చేసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వు ఎలా చేసుకుంటావు బావా, నేను చేస్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. వద్దు సహస్ర, వదిలిపెట్టు, చెయ్యి క్లీన్ చేసుకుని ఆ తర్వాత డ్రెస్సింగ్ చేసుకుంటాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ త్వరగా డ్రెస్సింగ్ చేసుకొని కిందకి రా, మంగళగౌరీ వ్రతం ఉంది కదా అని చెప్పి యమున అంటుంది. అమ్మా నేను ఈరోజు మంగళగౌరీ వ్రతం చేయలేను అని విహారీ చెప్తూ ఉంటాడు. అలా అంటే ఎలా విహారీ, మేము పూజకు అన్ని ఏర్పాట్లు చేశాం కదా అని పద్మాక్షి అంటుంది. నా చేతికి ఇంత గాయమైంది, చేతికి ఇంత గాయం పెట్టుకుని నేను మంగళగౌరీ వ్రతం ఎలా చేయనత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. అక్క, విహారీ చేతికి గట్టిగానే గాయమైనట్టుంది, ఇంకొకసారి ఎప్పుడైనా మంగళగౌరీ వ్రతం మొదలు పెట్టుకుందాంలే, ఈ రోజుకి మంగళగౌరి వ్రతం ఆపుదాము అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి ఏం మాట్లాడదు. అవును పద్మాక్షి, విహారీ చెయ్యి అలా ఉంటే పూజ ఎలా చేస్తాడు? కావాలనే ఈ పూజను ఆ అమ్మవారు ఆపినట్టుంది. అమ్మవారు జరిపించుకోవాలనుకుంటే ఎలాగైనా జరిపించుకుంటుంది అని కాదంబరి చెప్తూ ఉంటుంది. చా, ఆ లక్ష్మితో బావ సంతాన లక్ష్మి వ్రతం చేయటానికి ఆ అమ్మవారు సహకరించింది. కానీ నేను బావ మంగళగౌరి వ్రతం చేయటానికి అమ్మవారు సహకరించట్లేదు ఎందుకు అని చెప్పి సహస్ర బాధపడుతూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక విహారీ కూడా తన రూమ్కి వెళ్తాడు. ఇంకా విహారీ బయటికి వచ్చి ఆలోచిస్తూ తన చెయ్యిని చూసి బాధపడుతూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి విహారీ దగ్గరకు వచ్చి, విహారీ గారు, మంగళగౌరి వ్రతం చేయకపోతే ఏదో ఒకటి చెప్పాలి, కానీ ఇలా చేతిని కావాలని కార్డోర్లో పెట్టుకొని నలగొట్టుకుంటారా అని చెప్పి లక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. ఆ మాటను సహస్ర వింటుంది. అంటే బావ కావాలనే చేతిని నలగొట్టుకున్నాడా, నాతో వ్రతం చేయటం బావకు ఇష్టం లేదా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. బావా, అసలు ఆ లక్ష్మి అంటే ఎందుకు బావా నీకు అంత ఇష్టం? నేను నీ మరదల్ని, నీ మేనత్త కూతుర్ని, నా పైన ఉండాల్సిన ప్రేమ నువ్వు ఆ లక్ష్మిపై చూపిస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను బావా. నాకు చచ్చిపోవాలనుంది, కానీ నేను చచ్చి ఏమీ సాధించలేను. బ్రతికుండి ఆ లక్ష్మిని సాధించాలనుకుంటున్నాను. అందుకే బావా, తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు లక్ష్మి మెడలో తాళి కట్టావు, లక్ష్మితో ఉండటానికి ఇష్టపడుతున్నావని తెలిసి కూడా నేను నువ్వే కావాలనుకుంటున్నాను. ఆ లక్ష్మిని నేను ఎంతైతే నరకం చూస్తున్నానో దానికి కూడా అంతే నరకం చూపిస్తాను బావా అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక సహస్ర దగ్గరకు వచ్చి, ఏయ్ సహస్ర, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? విహారీ వెనకే వెళ్ళా అన్నావు, కానీ విహారీని కలుసుకోలేదు, గుడికి వెళ్ళా అంటున్నావు, లక్ష్మిని ఫాలో అవ్వమంటున్నావు, నువ్వేం చేస్తున్నావో మర్యాదగా చెప్పు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర ఏడుస్తూ అంబికను హగ్ చేసుకుంటుంది. ఏయ్ పిచ్చి పిల్ల, ఎందుకే ఏడుస్తున్నావు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పిన్ని, నిజం చెప్పేస్తాను పిన్ని, నువ్వు కానీ ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు అని సహస్ర అంటుంది. ఏంటో చెప్పవే అని చెప్పి అంబిక అంటుంది. పిన్ని, విహారీ బావా నా మెడలో ఎందుకు తాళి కట్టనన్నాడో తెలుసా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎందుకు సహస్ర అని చెప్పి అంబిక అంటుంది. మరి అప్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.